అసలు ఆయన ఫైటింగ్ చూసారా మీరు? ఆ కొండల్లో, మంచు కొండల్లో ఆ త్రిశూలం ఇట్లా కొడితే మళ్ళీ అసలు వెళ్ళి శత్రువు గుండెలు ఆ శత్రువు గుండెల్లో దిగటం. అసలు Balayya బాబు గారు అసలు Balayya బాబు గారు సినిమాకి వెళ్ళాలంటే మనం అసలు ఆ డైలాగ్స్ గురించి సినిమాకి వెళ్ళడం, ఇంకా వేరే పని ఏం లేదు.
డైలాగ్స్ డైలాగ్స్
మన ఆ లెజెండ్ సినిమా చూసారు కదా, లెజెండ్ సినిమాలో చూడు ఒకవైపే చూడు, రెండో వైపు చూడు మాకు మసి అయిపోతాం, అట్లాంటి సినిమాలు మనం అట్లాంటి డైలాగులు చూసి మనం Balayya బాబు సినిమాలు బాగా. Balayya బాబు అంటే సామాన్య వ్యక్తి కాదు, అపూర్వ శక్తి. ఆ Balayya బాబులు అంటాడు ఆ శివతాండవం ఆడటం, అసలు ఆ యాక్టింగ్ అసలు సూపర్. ఇంకా అసలు ఆయన మనం చెప్పే మాటలు నోట మన మాట కూడా రావట్లే. ఆయన
బ్రో మరి చూడడానికి అంత అద్భుతంగా ఉంటే కొంతమంది మరీ ఓవర్ గా చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు.
అది ఓవర్ గా చేసేది Balayya బాబు అభిమానులకి అయితే అది బాగా మనసుకి ఎక్కిద్ది, వాళ్ళకి ఎక్కిద్దో ఎక్కదో మనకు తెలియదు. Balayya బాబు అభిమానులు అంటే గుండెలు చించుకొని చూస్తారు. ఆ ఫస్ట్ డే ఫస్ట్ షోకి వెళ్తారు Balayya బాబు అభిమానులు. Balayya బాబు అంటే అదొక అభిమానం. ఆ అందుకే Coca Cola Pepsi Balayya Babu sexy అని డైలాగులు ఇవి మొత్తం దేనికి వస్తాయండి? Balayya బాబు అభిమానం ఉండబట్టే Balayya బాబు అంటే అంత అభిమానం ఉంది.
సో ఒక పక్క వేల కోట్లు పెట్టి ఆ, పెద్ద పెద్ద మూవీస్ ఇస్తుంటే Balayya గారు ఒక డైలాగ్ తో కొలగొట్టేస్తారు అవన్నీ.
అవునవును అవును Balayya బాబు గారు అంటే ఏంటంటే వాళ్ళకి ఇట్లా డైలాగులు చెప్పడం రాదు కదా. ఆయన డైలాగ్ ఒక్కొక్క డైలాగుతో ఆయన అసలు అసలు క్రాక్ ఉండేది ఆయన డైలాగ్, ఒక్క డైలాగ్. ఆ డైలాగుల వల్ల మనం అసలు ఆ సినిమా చూసి ఇంకా మనం చెప్పే పని ఉండదు.
బ్రో డైలాగ్ చెప్తారా? కొండల్లో తొండలు ఏరుకునే మీరు ఎక్కడ అని.
కొండల్లో తొండలేరుకునే మీరెక్కడా, ఆ కొండల్లే పుణ్యక్షేత్రాలు చేసే మేమెక్కడా. అసలు ఆ డైలాగ్ మొత్తం దైవభక్తి గురించి మొత్తం పరమశివుడే ఆయన దిగి Balayya బాబు సినిమా చేసినట్టు అనిపించింది. అది main first of all.
Bro Balayya Babu గారి పాన్ ఇండియా మూవీ కదా ఫస్ట్ టైం, సో ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు మరి తాండవము అన్ని చోట్ల?
అసలు అసలు ఆయన Balayya బాబు గారి యాక్టింగ్ కానీ డాన్సింగ్ కానీ, ఆయన అంత వయసులో కూడా అట్లా డాన్స్ చేస్తున్నాడంటే అది గొప్ప విషయం. అరవై సంవత్సరాల్లో కూడా Balayya బాబు గారి గురించి మనం అసలు చెప్పుకునే పని లేదు.
సో థియేటర్ లో స్పీకర్లు జాగ్రత్తగా పెట్టుకొని సజెషన్ చేయించుకోండి అని చెప్పేసి నేను తమన్ గారు అన్నారు.
ఆ ఆ Balayya ఆ మరి ఆ స్పీకర్ ఆ సౌండ్లకి అండ్ డైలాగులకి స్పీకర్ మరి పగిలిపోతాయేమో.
ఎట్లా చూస్తారు?
కొత్త స్పీకర్ జేబీ జేబిఎల్ బాక్సులు పెట్టించి పెట్టండి థియేటర్లు అన్నిట్లో. ఆ ఏ ఏ థియేటర్ లో అయితే ఉన్నారో అది ఆ థియేటర్ లో జేబిఎల్ బాక్సులు పెట్టి పెట్టేయండి, లేకపోతే మా ఫ్యాన్స్ అరిసే అరుపులకే స్పీకర్లు పడిపోతాయేమో. ఆ అంత Balayya బాబు గారు అంటే అసలు జై Balayya అనుకోవాలి మనం.
సో ఫైనల్ గా డిసెంబర్ పైన థియేటర్ లో ఎలా ఉండబోతుంది క్రేజ్?
క్రేజ్ అంటే ఇంకా మనం అక్కడ పోలీస్ సిబ్బంది ఎక్కువ పెట్టుకోవాలి, ఇంకా క్రౌడ్ ని ఆపుకోలేరు. ఆ Balayya బాబు ఫ్యాన్స్ ని ఆపుకోలేరు అసలు. Balayya బాబు గారి గురించి జై Balayya, జై జై Balayya.